మీలో కొంతమంది ఎవరు ఇంజనీర్స్ అవుతున్నారు, చేయొద్దండి. ఓకే, మీరు ఎఫ్ఎం రేడియో వినేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఎఫ్ఎం రేడియో వినేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? టీవీ చూసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? చేతులు ఎత్తండి. ఓకే, చెప్పండి చెప్పండి. ఇప్పుడు మీకు రోజు వార్తలు వస్తూ ఉంటాయి, ఓకేనా? ఆయన మాట్లాడతారు, ఆయన పేరు శివగారు. ఓకేనా? మీరు అందరూ ఏం చేయాలి? స్వాగతం పలకాలి. ఎలా పలకాలి స్వాగతం అని? చప్పట్లు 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 కొట్టాలి. గట్టి కొట్టండి.
అరే మనుషులు అందరూ పిల్లలు
ఎవరు చప్పట్లు కొట్టండి.
పాడేసింది జ్యోతి. జ్యోతి
అందరికీ నమస్కారం అండి. నా పేరు శివ. నేను పక్కనే ఉన్న రైల్వే స్టేషన్లో వర్క్ చేస్తాను. ఒకప్పుడు చెప్పాలంటే మేము కూడా మీ స్థాయి నుంచి వచ్చిన వాళ్ళమే. అప్పుడు మాకు ఎవరు చెప్పిన వాళ్ళు ఎవరు లేరు, ఏం చదువుతున్నామో తెలియదు, ఎటు వెళ్తున్నామో తెలియదు.
హాయ్, అటేనండి సైలెంట్గా.
కానీ అంబేద్కర్ గారి పుణ్యమా అంటే మేము ఏంటంటే ఈ రోజు ఇప్పుడు ఎన్ని ఉపద్రవాలు వచ్చినా తట్టుకుని ఎవరి మీద ఆధారపడకుండా బతికే స్థాయి అయితే మాకు వచ్చింది. ఒకప్పుడు ఏంటంటే మేము మీ స్థాయి నుంచే వచ్చాం కాబట్టి మాకులాగా ఎవరు ఆ బాధలు పడకూడదు అని మేము ఏదో సాయం చేయాలని ఇప్పుడు సార్లు కొంతమంది ఏలూరు నుంచి వచ్చారు, కొంతమంది పెనమలూరు నుంచి వచ్చారు, ఇంకా అనేక మంది అనేక ప్రాంతాల నుంచి వచ్చారు. ఎందుకు వచ్చాం మేము అందరం? మీ నుంచి మేము ఆశించి వచ్చామా? మీకు ఇవ్వడానికి వచ్చామా? మీకు ఇవ్వడానికి వచ్చాం. ఏం ఇవ్వడానికి వచ్చాం? ఏం ఇవ్వడానికి వచ్చాం? బుక్స్ పెన్లు కాదు, జ్ఞానం ఇవ్వడానికి వచ్చాం. బుక్స్ పెన్లు ఇస్తే మీకు షాప్లో అయినా ఉంటాయా ఉండవా? షాప్లో అయినా ఏం ఇవ్వడానికి వచ్చాం? కొంచెం అవేర్నెస్. దేని గురించి ఇవ్వడానికి వచ్చాం? చదువు గురించి. మరి ముఖ్యంగా అంటే చదువు గురించి. అక్కడ గుర్తుపెట్టుకున్న చదువుకుంటేనే గుర్తింపు వస్తుంది, చదువుకుంటేనే మీరు అందరూ జీవితంలో ఉన్నత శిఖరాలకు వెళ్తారు. అర్థమవుతుందా? అర్థమైందా లేదా? గట్టిగా చెప్పాలి. ఏం కావాలి మనకి? ఏం చేయాలి? చదువుకోవాలి. చదువుకుంటేనే గుర్తింపు వస్తుంది. చదువు అనేది జాబుకి సంబంధించింది కాదు, అర్థమైందా? చదువు అనేది అంటే మేధస్సుకి సంబంధించింది. చదువుకున్నారనుకో జాబ్ రాకపోయినా ఏమొస్తుంది? నువ్వు అవసరమైతే వ్యాపారవేత్తగా బిజినెస్ చేసుకోవచ్చు, లేకపోతే ఇంకా ఏదైనా చేసుకోవచ్చు. ఎవరితో ఎలా మాట్లాడాలో తెలిసింది, ఎంత పెద్ద సమస్య అయినా ఎదుర్కోవటం నేర్పిద్ది. అర్థమైందా? అందుకే ఏం చేయాలి? చదువు గురించే. అంటే ఏంటంటే మీరు చదువుకునే వయసులో చదువు గురించే ఆలోచించాలి, అదే ప్రైమరీ ఆబ్జెక్ట్. మిగిలిన అన్నీ ఏంటి? సెకండరీ, టెర్షియరీ, ఇంకా అన్ని మిగిలిన వేరే. మనకి ఎన్ని సమస్యలు ఉన్నా వాటి గురించి భయపడకూడదు. అర్థమైందా? అర్థమైందా? మీకు చదువుకు సంబంధించి లేకపోతే ఇంకా చదువుకు సంబంధించిన ఎటువంటి విషయంలో అయినా మీకు సలహాలు సూచనలు కూడా ఇక్కడ అనేక మంది ఉన్నారు.
ఫోన్ చేతిలో ఫోన్ ఉంది.
అర్థమైందా? ఒకప్పుడు ఏంటంటే మేము చదువుకునేటప్పుడు మాకు ఎవరు చెప్పిన వాళ్ళు ఎవరు లేరు, దేని గురించి ఏం చదువుతున్నామో తెలియదు, ఎటు వెళ్తున్నామో తెలియదు, అంతా గందరగోళంగా ఉండేది. కానీ ఏంటంటే ఇప్పుడు మీకేంటంటే మీకు సలహాలు ఇవ్వడానికి, సూచనలు ఇవ్వడానికి అనేక మంది ఉన్నారు. అర్థమైందా? మన చేతిలో ఫోన్ ఉంది, అసలు ఎవరిని అడగవసరం. ఈ ఫోన్ ఏంటంటే మంచిగా వాడుకుంటే మీకు ప్రపంచంలో ఉన్న ప్రతి విషయం గురించి మీకు తెలిసిద్ది. అర్థమైందా? కానీ మనం ఏం చేస్తాం, దీన్ని మంచిగా కన్నా ఎక్కువగా దేనికోసం వాడతాం? చెడుగానే వాడతాం. పాటల కోసం, సినిమాల కోసం, వ్యసనాల కోసం, దీనికోసమే వాడతాం. అర్థమైందా లేదా? మీకు చదువు సంబంధించి కానీ లేకపోతే ఇంకా వేరే వేరే ఏ సమస్యలు అయినా మీకు ఏమైనా ఆఫీసు నుంచి ఏమైనా సర్టిఫికేట్లు రావాలన్నా, అర్థమైందా? కొంతమందికి అంటే క్యాస్ట్ సర్టిఫికేట్ విషయంలో ప్రాబ్లం ఉంటుంది, కొంతమందికి ఇన్కమ్ సర్టిఫికేట్ విషయంలో ప్రాబ్లం ఉంటుంది, కొంతమందికి ఏంటి లేదంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి, కలెక్టరేట్ నుంచి ఏ విషయంలో అయినా మీకు సలహాలు కావాలన్నా, లీగల్గా ఏమైనా సలహాలు కావాలన్నా, అర్థమైందా?
ఏ హర్ష, ఆశా ఏం చెప్తున్నారు వినవేంటి?
లీగల్గా ఏమైనా సలహాలు కావాలన్నా, ఎటువంటి సలహాలు కావాలన్నా, సూచనలు కావాలన్నా ఇప్పుడు మీ వెనకాల అనేక మంది ఉన్నారు. అర్థమైందా? మీరేమి భయపడవసరం లేదు. మీరు చేయవలసిందేంటి, మీరు అందరూ క్రమశిక్షణగా ఉండి చక్కగా చదువుకుని, అర్థమైందా, ఒకటే లక్ష్యాన్ని పెట్టుకోవాలి.
ఆటోలో ఎట్లా చివరి
ఇందాక అనేక మంది చెప్పారు. ఏం చెప్పారు? ఒకరు డాక్టర్ అన్నారు, ఒకరు ఇంజనీర్ అన్నారు, ఒకరు టీచర్ అన్నారు, ఒకరు రాజకీయ నాయకులు అన్నారు, ఒకరు వ్యాపారవేత్త అన్నారు. అన్నారా లేదా? అది మీరు మైండ్లో పెట్టుకోండి. అది మీరు మైండ్లో పెట్టుకుని ఎంతసేపు మైండ్లో పెట్టుకోవడం అంటే ఏంటి, మీటింగ్ అయిపోయే వరకే కాదు, మీకు ఆ లక్ష్యాన్ని సాధించే వరకు మీరు ఏంటంటే అది మైండ్లో పెట్టుకోవాలి. దాని గురించి రోజు రోజు దాని గురించి ఏం చేయాలి, ఆలోచించాలి. ఆలోచించగానే సరిపోద్దా? ఆలోచించిన తర్వాత ఏం చేయాలి?
మా పాప మా బాబు నిన్నే ఊరు అసలు అందరు సిస్టర్లు అని నిన్నే ఊరిస్తారు.
ఏం చేయాలి? ఏం చేస్తే ఆ లక్ష్యాన్ని సాధిస్తాము, దాని గురించి ఏంటి ఆ పని చేయాలి ఫస్ట్.
ఇద్దరు ఇద్దరు పాప.
అర్థమైందా? ఆ పని చేయకుండా సింపుల్గా ఒక లక్ష్యాన్ని పెట్టుకుని అదే వచ్చేస్తుందంటే అది రాదు. గాలిలో దీపం దేవుడు నువ్వు వెతికంటే దేవుడు ఏమైనా చేస్తాడా? ఏం చేయడు. అందుకు సంబంధించి మనం ఏం చేయాలో అది చేయాలి. దానికి ఏంటంటే తల్లిదండ్రుల నుంచి కూడా ప్రోత్సాహం ఉండాలి పిల్లలకి. పిల్లల్ని ఏంటంటే ఇక్కడ రాగానే చూసాం, పిల్లలు ఏంటంటే అల్లరి చేస్తారు, చిన్న చిన్న వాళ్ళు కూడా సిగరెట్లు తాగుతున్నారు, చాలా ఖైనీలు నవ్వుతున్నారు. ఇందాక మేము అటు వెళ్తా చూసాం, చిన్న
Sir happy birthday to you sir.
Thank you thank you.
చిన్న వాళ్ళు కూడా సిగరెట్లు, ఖైనీళ్ళు,
మీ పేరేంటమ్మా?
నా పేరు తోటలక్ష్మి సార్.
అలాంటి వాతావరణంలో ఉంటే అంటే మీరు ఏదో బాధపడొద్దు, ఇబ్బందిగా ఫీల్ అవ్వదు. ఉన్న వాస్తవం చెప్తుంది.
కుంభావళి సార్.
ఇందాక వెళ్తా ఉంటే చూస్తే లెఫ్ట్ సైడ్లో చిన్న చిన్న పిల్లలు కూడా సిగరెట్లు తాగుతున్నారు, ఖైనీళ్ళు నవ్వేస్తున్నారు.
ఇలాంటి పుట్టినరోజు మీరు వెయ్యాలి చేసుకోవాలి సార్.
అలాంటి వాతావరణం మన చుట్టూరు ఏ వాతావరణం ఉంటే 10 మంది మంచోళ్ళ మధ్య ఉంటే మన పిల్లలు కూడా ఎలా ఉంటారు? ఆటోమేటిక్గా మంచిగా ఉంటారు. 10 మంది అలల మధ్య ఉంటే మనం కూడా ఆటోమేటిక్గా మనం మంచోళ్ళమైనా అలా మారిపోతాం. సో మనం ఏం చేయాలి, మన పిల్లల్ని ఆ చుట్టూరు ఉన్న వాతావరణాన్ని కూడా సరి చేసుకోవాలి. మన ఫ్యామిలీ ఫస్ట్ సక్రమంగా ఉండాలి. మన ఫ్యామిలీతో పాటు మన పిల్లల చుట్టుపక్కల ఎవరున్నారు, తాగే వాళ్ళు ఉన్నారా, తిరిగే వాళ్ళు ఉన్నారా, దగ్గర క్రమశిక్షణతో ఉండే వాళ్ళు ఉన్నారా, భవిష్యత్తు పట్ల మంచి అవగాహన ఉన్న వాళ్ళు ఉన్నారా అని ఆలోచించి మన పిల్లల్ని కూడా, మన పిల్లల చుట్టూరు వాతావరణం కూడా అలాగే ఉంచాలి. అర్థమైందా అందరికీ? లేకపోతే ఇదేమన్నా కాలక్షేపంగా ఉందా? మాకేం పని లేక రాలా. ఇక్కడ రావడానికి ఏంటంటే ఎంతో దూరం నుంచి ప్రయాసపడి, అర్థమైందా, చాలా ప్రయాసపడి సెలవులు పెట్టుకుని ఇప్పుడు సార్ ఉన్నారు, సార్ పుట్టినరోజు అంటే ఇంట్లో చేసుకోవచ్చు, కానీ ఇక్కడికి వచ్చి ఎంతో దూరం నుంచి దగ్గర ఏలూరు అంటే ఇక్కడికి ఇంచుమించు 100 కిలోమీటర్లు వస్తుంది.
నోటితో చెప్పండి, అర్థమైంది.
100 కిలోమీటర్ల నుంచి ఇంత దూరం వచ్చి వాళ్ళ ఫ్యామిలీని వదిలిపెట్టి మీ మధ్యలో సెలబ్రేట్ చేసుకుంటారు. దేనికి? దేనికని? మీ అందరికీ ఎంతో కొంత ఏంటంటే వాళ్ళు తీసుకున్నారు, వాళ్ళ సమాజం నుంచి వాళ్ళు ఏంటంటే ఎంతో కొంత నేర్చుకుని ఎంతో కొంత ప్రయోజకులు అయ్యారు. సేమ్ దాన్ని ఏంటంటే మీకు ఇవ్వాలని చెప్పేసి వచ్చారు. అర్థమైందా? మీరేంటంటే దాన్ని అర్థం చేసుకోవాలి.
ఓయ్ అటేనండి.
అర్థం చేసుకుని వచ్చామా, తిన్నామా, వెళ్ళిపోయామన్నట్టు కాకుండా వీళ్ళు ఎందుకు వచ్చారు, ఏం చెప్పారు, దాని నుంచి మనం ఏం అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకుంటే ఏం ఉపయోగం ఉంటుంది, ఒకవేళ మనకు తర్వాత సమస్యలు వస్తే తర్వాత ఏం చేయాలి, అన్నిటి గురించి క్షుణ్ణంగా ఉండాలి. మీరు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు చేసే పనులు మీరు ఏంటంటే ఒక పుస్తకం మీద రాసుకోండి సాయంత్రం పూట. అర్థమైందా? రాసుకుని మీరు ఆలోచించండి, ఇందులో మనకి ఏ పనికి వచ్చాయి, ఏ పనికి రాని. అర్థమైందా? మీకు అలా చేయండి, ఒక 10 రోజులు చేయండి, మీకు అర్థమైపోతుంది. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఏం చేసాం మనం?
సార్, మీరు కొంతమంది లేకనీయకోకుండా ఒక్కొక్కరిని మాత్రమే లేపేవ్వండి సార్ ఎవరికి ఏది ఇచ్చినా.
ఇవాళ కనీసం ఒకటైనా స్కూల్కి వెళ్తున్నాం. స్కూల్కి వెళ్ళామంటే వెళ్ళామా, కొంతమంది ఏం చేస్తున్నారు, స్కూల్కి వెళ్తున్నారు వస్తున్నారు, పొద్దున్నే వెళ్తారు, సాయంత్రం
లేదంటే ఎగబడిపోతారు, గొడవలు ఆడతారు.
నేను చెప్తున్నాను, అలా
వస్తారు.
అదే ఒక్కొక్కరిని లేపి ఒక్కొక్కరికి ఇచ్చి పక్క పంపించండి.
ఇంటికాడ పేరెంట్స్ ఏమనుకుంటారు, అయ్యో మా పిల్లలు చాలా కష్టపడిపోయారు, చాలా శ్రమ పడిపోయారు, ఇంటికి రాగానే
అక్కడే కూర్చోమని చెప్తే అక్కడే ఇస్తారు అంతే.
అంతే.
వేడి వేడి దోశలు అయ్యో కొనుక్కెళ్తారు.
మళ్ళీ
ఆ ఇచ్చిన వాళ్ళ వరకు పైకి లేపాలి.
కానీ మనం స్కూల్కి వెళ్ళాము వచ్చాము అని ఉండకూడదు.
మేము పంపించి చేస్తుంటే ఏం చేస్తున్నారు అంటే వెళ్ళిపోయి
వెళ్ళిపోతున్నారు.
వెళ్ళాము వచ్చాము, మధ్యలో అక్కడ 7-8 అవర్స్
మళ్ళీ వచ్చేస్తున్నారు.
అదే
స్పెండ్ చేస్తున్నామా, ఆ టైంలో మనం ఏం నేర్చుకున్నాం,
లేకపోతే కొండపల్లిలో మన వచ్చిన వాళ్ళందరూ అన్ని కులాలు, అన్ని కులాల
అవును.
ఏదో ఒకటి
నుంచి మన కులాలకు వస్తారు.
ఏంటంటే చాలా వరకు గొడవాడుతున్నారు.
నేర్చుకునే రోజు కనీసం ఇంత ముక్కైనా నేర్చుకుని మనకు రావాలి.
పర్లేదు, అందరికి ఇవ్వండి. ప్రతి ఒక్కరు చదువుకునే వాళ్ళు.
మనకు అర్థం కాలేదనుకో తెలిసిన వాళ్ళని అడగాలి. అప్పటికే అర్థం కాలేదనుకో, లేకపోతే ఇంకా ఏ సమస్యలు వచ్చినా ఏం చేయాలి, మీ చుట్టుపక్కల ఏంటంటే మీ పేరెంట్స్కి చెప్పాలి, లేకపోతే మీ టీచర్స్కి చెప్పాలి, లేకపోతే మీ పక్కన ఎవరన్నా కొంచెం మీకు చెప్పగలిగే వాళ్ళు ఉంటే చెప్పాలి. లేకపోతే అప్పటికి మీకు తీర్చలేను అనుకుంటే మా దృష్టికి తీసుకురండి. ఇక్కడ అనేక మంది ఉన్నారు, సార్ ఉన్నారు, అనేక మంది ఉన్నారు. అర్థమైందా? మీకు ఎలాంటి సమస్య అయినా, అర్థమైందా? మీకు ఎలాంటి సమస్య అయినా అది తీర్చగలిగేదైతే ఎట్టి పరిస్థితుల్లో తీర్చుదాం. అర్థమైందా? అర్థమైందా అందరికీ?
అర్థమైంది సార్ అని చెప్పండి.
ఇదంతా ఏంటంటే మీరు శ్రద్ధతో ఉండాలి. మీకు పోయిన సంవత్సరం కాడ ఒకసారి వచ్చాం, మీకు గుర్తుందో లేదో, మీకు పోయిన సంవత్సరం కాడ వచ్చాం. అప్పుడు అందరికీ బిస్కెట్లు చాక్లెట్లు మేము పంచాం, మొత్తం ఖాళీ మొత్తం తిరిగాం. మీకు గుర్తుందో లేదో, ఎప్పుడు వచ్చినాను, డైరీలు క్యాలెండర్లు బిస్కెట్ ప్యాకెట్లు కూడా తెచ్చి మేము తన్ని తన్ని తిరిగాం, మర్చిపోయారు అప్పుడే. మళ్ళీ ఇప్పుడు వచ్చాం. మళ్ళీ మీరు నెక్స్ట్ టైం మేము వచ్చినప్పుడు మళ్ళీ మీరు అంతా ఎవరంటారేమో, మళ్ళీ మీరు అలా ఉండకూడదు. అర్థమైందా? అర్థమైందా లేదా? చెప్పే ఏం చెప్తున్నారు అదేంటంటే ఈ చెవంటే ఈ చెవంటే వదిలేయకూడదు, మైండ్లో ఎక్కించుకోవాలి.
కాలనీ పిల్లలు మరీ దారుణంగా ఉన్నారు అసలు.
మైండ్లో ఎక్కించుకుని మంచి విషయాలను తీసుకోవాలి, చెడు విషయాల్ని వదిలేయాలి. ఇక్కడ మేమందరం వచ్చింది దేనికి వచ్చాం? మీకు మంచిని బోధించడానికి వచ్చాం. అర్థమైందా? ఇక్కడ చెప్పే అన్నింటినీ మీరు క్షుణ్ణంగా అర్థం చేసుకోండి. అర్థం చేసుకుని మీ పేరెంట్స్, కొంతమంది పేరెంట్స్ ఉంటారు, ఆ పేరెంట్స్ కూడా సరిగ్గా ఉండరు.
ఏయ్ హర్ష, చెత్త కడ పెడి తిప్పేస్తా మొహం.
అర్థమైందా? ఆ పేరెంట్స్ కూడా అంటే పేరెంట్స్ కూడా డ్రింక్ చేస్తారు, సిగరెట్ తాగుతా అలా ఉంటారు.
విను.
మీరు ఇంట్లోకి వెళ్ళిన తర్వాత మీ పేరెంట్స్ కూడా చెప్పండి మీరు. అర్థమైందా? ఇలా ఉండదు, ఇలా ఉంటే మీ జీవితాలు కాదు మా జీవితాలు కూడా నాశనం అయిపోతుంది, మీరు ఇలా ఉండద్దు, సక్రమంగా ఉండదని మీరు చెప్పండి. అర్థమైందా? కొంతమంది మంచి పేరెంట్స్ ఉంటారు, ఆ మంచి పేరెంట్స్ చెప్పే విషయాలను కూడా మనం ఏం చేయాలి?
వినాలి.
ఏం చేయాలి? పాటించాలా వద్దా? పాటించాలి. అర్థమైందా? అర్థమైందా? ఈ రోజు నుంచి ఒక తీర్మానం తీసుకోవాలి అందరూ.
మధ్య మధ్యలో
ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు ఏం చేయాలి? ఒక తీర్మానం తీసుకోవాలి. ఏమని తీర్మానం తీసుకుందాం? జరిగిందేదో జరిగిపోయింది, చేసిన తప్పులేయో జరిగిపోయింది, ఇప్పుడు జరిగిందని మనం సరిదిద్దలేం కదా. జరిగిపోయిందని మనం ఏమైనా మార్చగలమా? మార్చలేం. ఇప్పుడు ఇక్కడి నుంచి ఈ క్షణం నుంచి మనం ఒక తీర్మానం తీసుకుందాం అందరం. ఏమని తీసుకుందాం? మన జీవితాలను ఎవరో బాగు చేయలేరు, మేము ఎవరూ బాగు చేయలేం, మేమందరం ఏంటి ఇది చెయ్యి మీ జీవితాలు బాగుపడతాయి అని చెప్తున్నాం. చేయాల్సింది ఎవరు?
ఎవరు? మీరే చేయాలి. అర్థమైందా? ఏదైనా ఎద్దుని దూడని ఎక్కడ దాకా తీసుకెళ్తాం?
చాలా స్పీడ్గా ఉన్నాడు.
చెరువు దాకా తీసుకెళ్తాం, నీళ్ళు తాగిస్తామా? ఇప్పుడు మేమైనా వచ్చి ఏం చేస్తామో, ఎప్పుడో ఒకసారి రోజు మీ దగ్గర రావడానికి కూడా మాకు వీలు పడదు. అర్థమైందా? మీరే కాదు కదా, మీలాంటి వాళ్ళు చుట్టుపక్కల అనేక ప్రాంతాల్లో అనేక మంది ఉంటారు. అవునా? ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళాలి కదా. ఎప్పుడు మీ పక్కనే ఉండి మీ పక్కనే ఏంటంటే ఎప్పుడు చెప్పడానికి కూడా వీలు పడదు. మీరేం చేయాలి? ఏదో సినిమాలో డైలాగ్ ఉంటుంది, ఒక్కసారి చెప్తే 100 సార్లు చెప్పినట్టు. అలాగే ఇక్కడ అందరూ ఒక్కొక్కరు చెప్పింది ఏంటి, ఎన్నిసార్లు చెప్పినట్టు? వందలు కాదు, కొన్ని వేల సార్లు చెప్పినట్టు అని మీరు అర్థం చేసుకుని ఏం చేయాలి? ఏం చెప్పారు, ఎందుకు వచ్చారు, వాళ్ళు ఏం చెప్పారు, అర్థమైందా అని చెప్పి మీరు ఏం చేయాలి? ఇవన్నింటినీ జాగ్రత్తగా పాటించాలి. అర్థమైందా?
కూర్చో అమ్మా, ఎవరేమన్నా
మీకు ఏమైనా సమస్యలు వచ్చినాయి అనుకో, మీరేమన్నా ఫేస్ చేయలేని సమస్యలు ఏమన్నా మీరు చదువుకునే క్రమంలో కానీ, అర్థమైందా, మీరు జీవితంలో ఎదిగే క్రమంలో కానీ, లేదా ఏం చదవాలో తెలియట్లా, ఏం చదివితే ఎటు వెళ్తామో తెలియట్లా, లేదా ఏం చదివితే ఎటువంటి అవకాశాలు వస్తాయో తెలియట్లా, ఇలాంటివి వచ్చినప్పుడు ఏం చేయాలి మీరు? మీ సీనియర్లను అడిగితే, అర్థమైందా? మీ సీనియర్లను అడిగితే, ఎందుకంటే మేము అక్కడి నుంచి ఆ స్థాయి నుంచి వచ్చాం కాబట్టి మాకు తెలుసు ఏం చదవాలి, ఏం చదివితే ఎటు వెళ్తాం, అర్థమైందా అని మాకు తెలుసు. సో మీరేం చేయాలి? మీకు ఎటువంటి చదువుకు సంబంధించి, మరి ముఖ్యంగా చదువుకు సంబంధించి, వేరే వేరే వ్యసనాల గురించి కాదు, చదువుకు సంబంధించి ఎటువంటి డౌట్లు ఉన్నా ఏమున్నా, అర్థమైందా?
వెళ్ళు వెళ్ళు, నీ పక్కనే వెళ్ళు.
మీరు ఏ టైం అయినా ఫోన్ చేయొచ్చు. ఈ లక్ష్మణ్ గారి దగ్గర మన నెంబర్లు ఉంటాయి. అర్థమైందా? ఓకేనా? ఈ రోజు నుంచి ఏం చేయాలి మనం? ఖచ్చితంగా చదువుకోవాలి. చదివిన దాన్ని అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకున్న దాన్ని ఏం చేయాలి? మన జీవితానికి అన్వయించుకోవాలి. అర్థమైందా? ఒక లక్ష్యాన్ని పెట్టుకోండి. ఆ లక్ష్యాన్ని ఈ రోజు నుంచి ఏం చేయాలి మనం? సాధించే వరకు ఏం చేయాలి? నిద్రపోకూడదు. నిద్రపోకూడదు అంటే అసలు నిద్రపోకూడదని కాదు, నిద్రపోయి మిగిలిన టైం ఏం చేయాలి? సరిగ్గా వాడుకోవాలి. ఓకేనా?
ఓకే, ఇప్పుడు ఏం చేయాలి మీరు?
Okay, bye.
గట్టి కొట్టాలి, గట్టిగా గట్టి కొట్టాలి, గట్టిగా. ఓకే, ఇప్పుడు మరొకరు సామాజికవేత్త అంటే చూసారా, అది అలా ఉండాలి నీకులాగా. సామాజికవేత్త అంటే ఏంటి? సమాజంలో జరిగే మంచి చెడుల్ని విశ్లేషించి చెడు జరిగితే సమాజం ఎంత బాగుండాలని చెప్పేసి ప్రజలకు చెప్పడం, అదేవిధంగా సమాజంలో మంచి జరిగిందనుకోండి ఇలా చేయాలని చెప్పేసి చెప్పడంలో ప్రముఖ పాత్ర పోషిస్తున్న సోము రవీంద్రనాథ్ గారు ఇక్కడ మన మధ్యలో ఉన్నారు. Young leader, young and dynamic leader. వారిని మీ కరతాళధ్వనులతో ముందుకు ఆహ్వానిస్తున్నాం. వారికి 2.5 నిమిషాలు సమయం ఇస్తున్నాం. ఓకేనా? మీరే ఇస్తారు.